హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త అందరూ కూడా తీసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుకుందాం. 11వ అధ్యాయము 29వ వచనాన్ని తీసుకోండి. అందరు కూడా చదవండమ్మా. నేను సాత్వికుడను,
దీన మనస్సు గలవాడును,
దీన మనస్సు గలవాడను, కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
కనుక మీ మీద నా కాడి నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన స్వయంగా పలికిన మాటగా ఇది మన మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో మనం చూడగలం. హల్లెలూయా. ఎటువంటి వాడంట మన ప్రభు అయిన యేసుక్రీస్తు? సాత్వికుడును దీన మనస్సు కలవాడు. కాబట్టి మన మీద ఆయన కాడిని ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోవాలి. అప్పుడు మనకేం దొరుకుతుంది? మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా. మనం అనుకుంటాము నిజమైన విశ్రాంతి ఇది. మనం పని చేసి వచ్చి ఫ్యాన్ వేసుకొని, లేకపోతే ఏసీ కింద కూర్చొని, మంచం మీద పడుకుని, కుర్చీలో కూర్చొని, సోఫాలలో కూర్చొని విశ్రాంతి తీసుకోవటం నిజమైన విశ్రాంతి కాదండి. భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేసు. అది నిజమైన విశ్రాంతి. మన ప్రాణములకు ఎప్పుడు విశ్రాంతి దొరికేది? ఆయన కాడి మన మీద ఎత్తుకొని ఆయన యొద్ద మనము నేర్చుకున్నప్పుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మన మనస్సు దీన మనస్సుగా ఉండాలి. ఎటువంటి వాడంట ప్రభువు? సాత్వికుడు ఫస్ట్, తర్వాత దీన మనస్సు. కాబట్టి ప్రవక్త చెప్తా ఉన్నాడు, అలాగనే వాక్యం మనకు చెప్తా ఉన్నది. మరి నేడు దేవుడు ఒక ఒడంబడికను చేసి ఉన్నాడు. నీవు మంచోడు అని కాదండి, సంఘములో నువ్వు చేరినందున కాదండి, సమాజంలో ఒక మంచి హోదా ఉన్నందున కాదండి. నీ ఒక శుద్ధ జీవితము జీవించినందున అది కాదండి. నీవెంత మంచోడివై ఉండొచ్చును, అనుదినము నువ్వు చర్చికి వెళ్ళవచ్చును, అనుదినము నీవు అర్పణలు అర్పించవచ్చును, నీకున్న ధనములో కొంత భాగము నువ్వు ఇవ్వవచ్చును, లోక పాపములన్నీ నీవు త్యజించవచ్చును, అన్నీ చేయవచ్చును. అంతేకాదు, నీవు ఉండగలిగినంత నమ్మకంగా యథార్థంగా నీవు ఉండొచ్చును. అయినప్పటికీ తూర్పుకి పరమడ ఉన్నంత దూరాన నీవు పరలోకాన్ని చేరుటలో తప్పిపోవచ్చును. అది నిజమండి. మంచితనమును బట్టి మనము రక్షింపబడలేదు. దీని అంతా అర్థం ఏంటిదంట, ఎన్ని చేస్తే మనం చాలా మంచి వాళ్ళము అని మన సమాజం పిలుస్తుంది. కానీ మంచితనాన్ని బట్టి మనము రక్షింపబడలేదు. కానీ దేవుని కృప మనల్ని రక్షించింది. ఏమి రక్షించింది? దేవుని కృప. కల్వరిలో దొంగను కూడా ఏం రక్షించింది? దేవుని కృప అతన్ని రక్షించింది. నిజానికి సౌలుగా ఉన్న పౌలు సంఘంని హింసించి దారుణమైన పని చేసినప్పుడు స్టెఫను చంపుతుంటే కూడా అతని దగ్గరుండి సాక్షిగా ఉన్నాడు. కానీ ఆయన ఎవరు రక్షించారు? ఆయన చదువుకున్నటువంటి పాండిత్యము కాదు. ఆ రోజులలో గొప్ప ధర్మశాస్త్ర బోధకుడైనటువంటి గమాలియేలు అనే పేరు పొందిన అతని దగ్గర శిష్యరికం చేశాడు. నిష్ఠగరిష్టంగా ఉన్నాడు పౌలు సౌలుగా ఉన్నప్పుడు. కానీ దీనంతటిని బట్టి అతను రక్షింపబడలేదు. కానీ దేనిని బట్టి రక్షింపబడ్డాడు? దేవుని కృప. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం మంచి పని, దాన ధర్మాలు ఇవన్నీ మంచివే, అవన్నీ చేయాల్సింది ఒక మానవుడిగా మనం ఉంటాం బట్టి. కానీ దీన్ని బట్టి మన పరలోకము పోలేము. కానీ దేవుని కృప మనల్ని రక్షించింది. హల్లెలూయా. అది ఎటువంటి కృప అంటే ఉచితమైన కృప. ఆ కృపను బట్టే మనము రక్షింపబడ్డాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నట్టుగా మనం ఎంతో మంచిగా ఉండొచ్చు, దాన ధర్మాలు చేయొచ్చు, పరిశుద్ధంగా మనం ఉండొచ్చు, యథార్థవంతంగా మనం ఉండొచ్చు. మన పక్క ఉన్న వాళ్ళు ఇంకా కొంతమందిని మనం చూస్తే వాళ్ళు మనకంటే ఇష్టగరిష్టంగా వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు వారు ఈ క్రీస్తు కృపను వారు కనుగొనలేకపోతున్నారు?
వారు అన్ని విధాలుగా మనకంటే లోక సంబంధమైన మంచితనములో యథార్థవంతులుగా వాళ్ళు ఉన్నారు, మంచి మనస్సు కలిగి ఉన్నారు, బీదలకు సహాయం చేస్తారు, అన్ని చేస్తారు. కానీ వారు ఎందుకు రక్షింపబడలేకపోతున్నారు? వారు ఎందుకు క్రీస్తు వారి కృపను కనుగొనలేకపోతున్నారు అంటే, దేవుని కృప ఎవరికైతే ఉన్నదో వారు పరిశుద్ధ గ్రంథాన్ని తెలుసుకొనెదరు. క్రీస్తును వారు మాత్రమే కనుగొనగలరు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడు తనకి కుమారులుగా కుమార్తెలు చేయుటకే ఆయన తన కృపా కనికరమును బట్టి మనల్ని కొనెను. ఎట్లా కొన్నాడంట? కృపా కనికరమును బట్టి మనల్ని కొన్నాడంట. ఆ బావి కాడ ఉన్న స్త్రీకి ఈ కృపా కనికరము దొరికింది, ఆమె రక్షింపబడ్డది. కానీ అదే పరిసయ్యులకు సద్దూకయ్యులకు వాళ్లకు ఆ భాగ్యము దొరకలే. కానీ సమాజంలో వారే హెచ్చైన స్థానములో మంచి వ్యక్తులుగా చలామణి అవుతా ఉన్నారు. కానీ ఈమె ఒక చెడ్డ స్త్రీగా మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. ఆమె జీవితం అటువంటిది ఉన్నది. కానీ ఆ కృప వెళ్ళి ఆమెను కలిసి ఆమెకు రక్షణ అన్నది తీసుకొచ్చింది. కాబట్టి కృప చేతనే మనము రక్షింపబడ్డాము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి విశ్వాసము ద్వారా మనం క్రైస్తవులం. ఎట్లా క్రైస్తవం అంటే ఏంటిది? విశ్వాసమే. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. అంటే ఇప్పుడు విశ్వాసం ఉంటేనే మనము క్రైస్తవులం. దేవుని కృప ద్వారా మనం క్రైస్తవులము. కాబట్టి దేవుడు తన అనంతమైన కృపలో తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయనతో మనము సమాధాన పడుటకు పిలిచాడు మనల్ని. హల్లెలూయా. మనము చేసినది కాదండి, అది ఆయన చేసినది. మనం దేవునితో సమాధాన పడటానికి మనం చేసింది కాదు, ఆయనే మనల్ని ఆకర్షించాడు. మొదట తండ్రి ఆకర్షిస్తేనే మనం యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తామని వాక్యం ఉన్నది. కాబట్టి మనము చేసినది కాదు, కానీ అది ఆయన చేసినది. ఆయన నా అంతరాత్మను లోకము నుండి దేవునిలోనికి వాటిని మార్చెను. అది మన అంతరంగములో నుండి ఏం చేశాడు? లోకము నుండి దేవునిలోనికి మార్చాడు. చూడండి, గుర్రముల పందెములు, పేకాట, వ్యభిచారము, అబద్ధము, దొంగతనముల నుండి నా అంతరాత్మను మార్చెను. అది ఇవన్నీ కూడా తప్పుడు పనులే. కానీ ఇవన్నీ మనం ఎట్లా మానుకున్నాం? మనకై మనం చేయడానికి అసాధ్యము. కానీ మన అంతరాత్మను దేవుడు ఏం చేశాడు? మార్చాడు. హల్లెలూయా. నా తలంపులను మార్చెను. తర్వాత నా తలంపులు ఎంత యథార్థముగా మారాలంటే అవి నా పెదవుల మీద మాటలకు వరకు యథార్థముగా మారెను.
ఆయన మార్చినప్పుడు మన పెదవులు ఎట్లయిపోతాయంట, మన తలంపులు ఎట్లయితాయంట, దేవుని మాటలనే పలుకుతాయంట. హల్లెలూయా. అవి ముఖ్యాంశములు చేయును. అప్పుడు నీకు ఏది ముఖ్యం అంటే దేవుని వాక్యమే నీకు ముఖ్యం. ఇప్పుడు నేను క్రైస్తవుడను. అంతరాత్మ మారాల, మనస్సు అన్నది మారాల. అది నన్ను భిన్నమైన వ్యక్తిగా చేసింది. అప్పటి నుంచి ఎట్లుంటాం మనము? భిన్నమైన వ్యక్తులుగా. అదే నిన్ను కూడా చేసినది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఆ యొక్క ఇశ్రాయేలు సంతానము ఐగుప్తు నుండి బయటికి వచ్చిన యాత్రలో ఉన్నారు. కనాను దేశమునకు, వాగ్దాన దేశమునకు వెళ్ళవలసిన యాత్రలో ఉన్నారు. వారు వెళ్ళవలసిన దూరం ఎంతో కాదు. వారు అలాగే కొనసాగుతూ వెళ్ళిన యెడల వాస్తవముగా ఒక వారములోనే వారు వెళ్ళవలసిన గమ్యానికి చేరి ఉందురు. ఎంత దూరము? ఒక వారము ప్రయాణం చేస్తే వాగ్దాన దేశంలోనికి, కనాను దేశంలోనికి వారు వెళ్ళేవారు. కానీ వారి ప్రయాణ మార్గమున వారిని ఆటంకపరిచినదేమనగా, ఎందుకు 45 సంవత్సరం వారు ప్రయాణం చేశారు? వారంలో వెళ్ళవలసిన ప్రయాణం అది, అంత దగ్గరకు ఉంటుంది. కానీ 40 సంవత్సరాలు ఎందుకు చేశారు? వాళ్ళని ఆటంకపరిచింది ఏంటి? వారి యొక్క సనుగుళ్ళు. ఏంటి అంటే వారిని ఇంత దూరం చేసింది, అన్ని సంవత్సరాలు ఎడారిలో తిప్పింది, ఏం చేసినాయి? వారి యొక్క సనుగుళ్ళు మరియు దేవుని మీద తిరుగుబాటు. అందువలన దేవుడు వారితో క్రియ చేయవలసి వచ్చినది. అదండి మనకు ముఖ్యమైనంటే, మన దీన మనస్సు ప్రభుకుంది, కానీ మనకుందా? ఆ దీన మనస్సు అనేది మనము లేకుండా పోతా ఉన్నాం. మనం ఏం చేస్తున్నామంటే కొంచెం బాధ కలిగిన, కొంచెం శ్రమ రాగానే మనం దేవుని మీద సనుగుళ్ళు చేస్తాం, తిరుగుబాటు మనము చేస్తాం. చూడండి, అటు పిదప వారు వాగ్దాన భూమికి దగ్గరగా వెళ్ళి చేరినప్పుడు ఒక్కొక్క గోత్రం నుండి ఒక్కొక్కరిని ఎన్నుకొనిరి. అనగా 12 గోత్రములో ఉన్న వారిని, వారిలో నుండి ఇద్దరే వాగ్దాన భూమిలోకి చేరుకోగలిరి. ఎంతమంది చేరారు? ఇద్దరే. వారే యెహోషువ మరియు కాలేబు. ఒక్కొక్క గోత్రం నుండి ఒక్కొక్కరిని తీసుకొని 12 మందిని మీరు వెళ్ళి కనాను దేశమును వేగు చూసి రండి అంటే, మీరు వెళ్ళి దాన్ని చూసి తిరిగి వచ్చి 12 మంది, వారిలో 10 మంది ఏమని చెప్తా ఉన్నారు? ఆ దేశంలోని జనులు బలవంతులు, మనము దానిని స్వాధీన పరుచుకోలేము, వారి పట్టణములు చుట్టూ ప్రాకారములున్నవి, అవి మిక్కిలి గొప్పవి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, కనుక మనము వారి మీదకి పోజాలమని ఆ 10 మంది అన్నారు.
కానీ ఇద్దరు ఏం చేస్తున్నారంటే, యెహోషువ కాలేబులు దేవుడు ఆ భూమిని మనకు ఇచ్చి ఉన్నాడు కాబట్టి దాన్ని మనం తప్పకుండా గెలుచుకుంటాము అని ప్రజలను నిమ్మలపరిచినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆ కాదేశు బర్నేయ అనే ప్రాంతంలోకి వచ్చినప్పుడు ఈ సంగతులన్నీ జరిగినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కాబట్టి ఆ కాదేశు బర్నేయ అంటే లోకమునకు న్యాయ తీర్పు యొక్క సింహాసనముగా ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు కూడా మనకు న్యాయ తీర్పు అన్నది దేవుని యొక్క గృహమగు సంఘములో నుండే ప్రారంభమగుచున్నది. ఇప్పుడు మనకు ఎక్కడి నుంచి ప్రారంభమవుతున్నది? సంఘములో నుండే దేవుని యొక్క న్యాయ తీర్పు అన్నది బయలువెళ్తా ఉన్నది. ఇచ్చటే మనము న్యాయము తీర్చబడుచున్నాము. మనము చెడ్డవారము, చెడు కార్యములు చేస్తున్నాం. మనం చెడు మార్గంలోనే జీవించుచున్నాం. చెడ్డవారితో సహవాసం చేయుచు మరి అనేకమైన నీచమైనవి మనము చేస్తా ఉన్నాం. ఆ విధంగా మనల్ని మనము చూసుకున్నప్పుడు మనం ఏమనాలి? దేవా, నన్ను క్షమించండి, నేను చెడ్డవాడిగా ఉన్నాను, నీవు మంచివాడవు, కానీ నేను చెడ్డవాడిని, మరి దయచేసి నన్ను మన్నించి నేను శ్రేష్టమైన మార్గంలో జీవించుటకు ఇంకొకసారి మీరు నాకు సహాయము చేయండి అని దేవుని యొద్దకు వెళ్ళి అడుగుటకు కూడా తగినంత విశాల హృదయం లేని వారిగా ఈ దినం మనం ఉన్నాం. నిజాన్ని మనం ఆ విధంగా అడగాలి, క్షమాపణ మనం కోరుకోవాలి. కానీ మనం ఆ విధంగా లేకుండా మనం ఉండటము అది ఎంతో విచారించవలసిన విషయముగా ఉన్నది. చూడండి, మనలో మనము ఆ విధమైన వాస్తవమైన యథార్థతను కలిగి ఉండవలెను. కానీ మనము ఆ విధంగా ఉండటం లేదండి. అక్కడనే మనం సనుగుతా ఉన్నాం. అక్కడనే దేవుడు సంఘములో తీర్పు తీరుస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన మన కొరకు మన మధ్య ఆయన చేసిన కార్యమును గూర్చి ఆలోచించిన ఎడల గొర్రెల దొడ్డిలో నుండి మనల్ని ఎంతగా హెచ్చించెనో దానిని తలంచినప్పుడు ఈ ప్రపంచమంతటి ఉన్న జనులు మనల్ని ఎరుగునట్లుగా ఆయన మనల్ని ప్రసిద్ధి చేసి ఆయన మన కొరకు ఎంతో గొప్ప కార్యములు చేసెను. మనం ఎక్కడి వారం? పెంట కుప్పల మీదనున్న వారం, సమాజంలో ఎన్నిక లేనటువంటి వారం, సమాజంలో ఉన్న ప్రజలతో తృణీకరింపబడిన వారం. అటువంటి దొడ్డిలో నుండి మనల్ని ఏం చేశాడు? దేవుని కుమారుడు, దేవుని కుమార్తెలను హెచ్చించాడు ఆయన.
ఈ ప్రపంచంలోని జనులందరూ క్రైస్తవుల కొరకు ఎదురు చూస్తున్నట్టుగా, వారి ముఖాలు చూస్తున్నట్టుగా అంతగా మనం ప్రసిద్ధి చేస్తే, మన కొరకు దేవుడు ఎన్ని గొప్ప కార్యములు చేస్తే, అయినా కానీ వాటిని మనం మర్చిపోయి లోకములోని కార్యములతో మనం మునిగిపోయి ఉన్నాము. ఈ దినం మనం ఎట్లున్నాము? క్రైస్తవ లోకము ప్రభు అని చెప్పుకుంటున్నాం, ప్రార్థనలు చెప్పుకుంటున్నాం, మళ్ళీ లోకంలోని కార్యములతో మనం మునిగిపోయి ఉన్నాము. లోకముతో, లోకజనులతో కలిసిపోయి అటు ఇటు తిరుగుచు కాలమును వ్యర్థముగా వృధా చేసుకొనుచున్నాము. ఇంకా చూడండి, దేవుని పట్ల మనం ఉండవలసిన యథార్థవంతులుగా మనము లేము. మనకు ప్రార్థన జీవితం అస్సలు లేనే లేదు. చేయవలసిన మంచి కార్యములను మనము చేయడం ఇష్టపడటం లేదు. వ్యర్థమైన స్వల్ప కార్యముల యందు ఆసక్తి చూపుచు వాటిని చేయుటకు ప్రయత్నించుచున్నాము. మన లోకయాత్రలు కూడా మనం ఇగో ఇవే చేస్తా ఉన్నాం. ఇవే మన సనుగుళ్ళు, ఇవే మన తిరుగుబాటు. తద్వారా ఏమవుతా ఉన్నది? దేవుడు ఇంకా ఆలస్యం చేస్తా ఉన్నాడు. మనం కూడా మన వాగ్దాన దేశం, ఆ యొక్క పరలోక పట్టణంకి వెళ్ళుటకు దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? ఇంకా ఆలస్యం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ప్రవక్త చెప్తా ఉన్నాడు, నొప్పి కలిగినప్పుడు ఉపశమనమునకు ఎందుకు పనికిరాని లేపనములతో కట్టు కట్టుకొనుచున్నాము. మనం ఏం చేస్తున్నామంట? మనకు నొప్పి కలిగినప్పుడు దాని నుంచి ఉపశమనం పొందటానికి ఎందుకు పనికిరాని లేపనములతో కట్టుకట్టుకొనుచున్నాం మనం. కానీ నీ నొప్పిని స్వస్థపరచుటకు అచ్చట అమూల్యమైన రక్తము ఉండగా, దానికి బదులుగా ఆ నొప్పిని పోగొట్టుకొనుటకు పనికిరాని వాటిని అచ్చట నీవు ఉపయోగించినను అందువలన నీకు ఏ ప్రయోజనము లేదు. నీకు నొప్పి కలిగితే దాన్ని తీసివేయడానికి అమూల్యమైన రక్తం ఉంది. కానీ దాన్ని మనం ఆశ్రయించకుండా మనం ఏదో ఉపశమనం పొందటానికి పనికిరాని లేపనములు మనము పూసుకుంటా ఉన్నామంట. దానివల్ల మనకు ఎటువంటి ప్రయోజనం, ఉపయోగము లేదు. అది నిజమండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనము దేవుని పట్ల ఏ విధంగా ఉండాలంటే, ఒక స్త్రీ యథార్థతతో ఏకము కాని ఎడల అప్పుడు అతడు ఆమె యొక్క భర్త కాడు. ప్రవక్త చెప్తా ఉన్నాడు, ఏంటిదంట? ఒక స్త్రీ తన భర్తకు యథార్థతతో ఏకము కాని ఎడల అప్పుడు ఆమెకు అతని భర్తే కాడంట. అది కేవలము ఒక మనిషితో జీవించుటకు ఆమె ప్రమాణము చేసి ఉన్నది. మరియు ఆమె ఒక తప్పు ప్రమాణం చేసి ఉన్నది. ఆమె తన యొక్క ప్రేమను అతనికి ప్రతిజ్ఞ చేసినది. నేను అతన్ని ప్రేమించి ఉన్నానని ఆమె చెప్పినది. మరియు ఆమె ఆ పని చేయలేదు.
వాగ్దానం ఏం చేస్తుంది? మొట్టమొదటిగా నేను అతన్ని ప్రేమిస్తున్నా అని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నది, అతని కొరకు నేను జీవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నది. కానీ యథార్థముగా ఆ భర్తతోటి ఈమె ఏకము కాలేకపోతున్నట్లయితే ఒక మనిషితో నార్మల్గా జీవించుతున్న దానితోటి సమానం అంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటంటే మనము మన భర్త అయిన క్రీస్తుతో మనము ఏకమై ఉండటము లేదు. నీలో వాక్యము ఆయనలో మనము ఏకమై ఉండవలనని వాక్యం మనకు తెలియజేస్తా ఉన్నది. మనం ఆ విధంగా కాకుండా ఆయన మన భర్తే, యేసుక్రీస్తు నా ప్రభువే, నా రాజే అని మనం అనుకుంటున్నాము. కానీ మనము యథార్థతతో ఏకము కావటం లేదండి. కాబట్టి ప్రవక్త చెప్తా ఉన్నాడు, కాలమంతటి గుండా పురుషుడే మోసగించబడతా ఉన్నాడు. స్త్రీతోటి కాలమంతటి గుండా పురుషుడే మోసగించబడతా ఉన్నాడంట. మీరు ఆదామును చూస్తే అవ్వ ఆదామును మోసపరిచినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అక్కడి నుంచి చూసుకుంటే అనేకమైనవి. ఇప్పుడు కూడా మనము సంఘం అంటే స్త్రీ, మనము మన యొక్క లోక శాస్త్రముతోటి మన భర్త అయిన క్రీస్తును మోసపరుస్తా ఉన్నాం. కాబట్టి ఆ విధంగా మనము ఉండటానికి వీలు లేదండి. మనము క్రీస్తుకు యథార్థ హృదయంతో ప్రేమించాలి. ఎట్లా ఉండాలి మనము? యథార్థ హృదయంతో. అదే మార్గమును మనం ఉండాలి. ఆ రీతిగా మనం జీవించాలి. దేవుడు నిన్ను వాడుకొన గోరిన ఎడల ఎక్కడికి వచ్చి నిన్ను సరిగ్గా తీసుకోవాలో ఆయనకు తెలుసు. చూడండి, నువ్వు యథార్థంగా జీవిస్తే, ఆ మార్గంలో జీవిస్తే, నిన్ను వాడుకోవాలంటే ఆయన ఎక్కడైనా కానీ నిన్ను తీసుకొని ఆయన వాడుకోవటానికి ఆయనకు తెలియును. హల్లెలూయా. నీవు ఒక మంచి స్థితిలో ఉన్నావు, దేవుని శుద్ధమైన జీవితంలో జీవించుచున్నావు, నీ మాటలు యథార్థముగా ఉన్నవి, నీ జీవితం యథార్థముగా ఉన్నది. అలాంటి స్థలమునకు దేవుని దూతలు వచ్చును. ఆమేన్, హల్లెలూయా. చూడండి, నా దగ్గరికి దూతలు రాలేదు, లేదా దేవుడు నాకు కనపడలేదు అంటే నువ్వు ఏ విధంగా ఉండాలంట? ఒక మంచి స్థితిలో నీవు ఉండాలి. దేవుని యొక్క శుద్ధమైన జీవితమును నీవు జీవించాలి. నీ మాటలు యథార్థముగా ఉండాలి. నీ జీవితం యథార్థముగా ఉంటే అలాంటి స్థలములకు దేవుని దూతలు వచ్చును. దానికి ఉదాహరణగా జెకర్యా ఎలిజబెతులను మీరు చూడండి. పరిశుద్ధ గ్రంథములో నుండి జెకర్యా ఎలిజబెతులను చూడండి. వారు ముసలివారు, కానీ యథార్థవంతులు. జెకర్యా నీతిమంతుడు మరియు దేవుని ఆజ్ఞలన్నిటి ప్రకారం నడుచుతున్న కుటుంబం అది. ఆ రీతిగా మనం జీవించవలసి ఉన్నది. కాబట్టి దేవుడు మనల్ని వాడుకొనుటకు సిద్ధమైనప్పుడు వీరు నా ప్రజలు అని ఆయన అనును.
ఎలిజబెత్, జకరియా ఆ విధంగా ఉన్నప్పుడు ఎవరు వచ్చి సందర్శించారు? దేవదూత వచ్చి సందర్శించిందండి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి నేను చేయగోరినది ఈ సంఘము ద్వారా చేయుదును. సంఘము ఆ విధంగా యథార్థతగా ఉండి ఆయన కొరకు జీవించినట్లయితే దేవుడు చేసే కార్యములు సంఘము ద్వారా చేయును. వారు నన్ను నమ్ముదురు, వారు నా మాటల మీద నిలబడుదురు, చూడుము అని దేవుడు ఆ రీతిగా కార్యములు జరిగించును. నీ జీవితమును నీవు సరిగా జీవించవలసి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. ఇంకా చూడండి ఒక ఉదాహరణ. యేసు తన తండ్రి యొక్క వాక్యం పట్ల యథార్థముగా ఉన్నాడు. యేసుక్రీస్తు తండ్రి యొక్క వాక్యం పట్ల యథార్థంగా ఉన్నాడండి. తండ్రి చెప్పినది మాత్రమే నేను చేయుదునని ఆయన చెప్తా ఉన్నాడు. ఈలాగు రాయబడి ఉన్నదని లేఖనాన్ని ఎత్తి చెప్పుచు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలనను జీవించును అని చెప్తా ఉన్నాడు. యేసు నిత్యము వాక్యము పట్ల యథార్థముగా ఉండెను. ఆయన తనకున్న స్నేహితులందరినీ పోగొట్టుకొను ఒక సమయం వచ్చిందండి. ఏంటిదంట? తనకున్న స్నేహితులందరినీ పోగొట్టుకునే ఒక సమయము వచ్చింది. ప్రతి ఒక్కరూ ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు. ప్రజలు ఆయనను వెక్కిరించి హేళన చేసి ఆయనలో నమ్మకమును కోల్పోయేటట్టుగా అట్లా వెళ్ళిపోయారు. ఎటువంటి వ్యక్తి ప్రభు సమాధిలో నుండి ఒక చనిపోయిన వారిని మాట ద్వారా తిరిగి లేపిన వాడు, ముందు జరగబో సంగతులను నిక్కచ్చిగా తప్పిపోకుండా చెప్పగలిగిన వాడు, ఒక దినము నిలబడి నా రక్తము త్రాగి నా శరీరము తినిన వాడే నిత్య జీవం కలవాడని చెప్పేసరికి 70 మంది శిష్యులు ఏమన్నారు? ఆహా, చాలా మంచి మాట చెప్పావయ్యా నువ్వు, బాయ్ బాయ్ నీకని చెప్పేసి అందరూ ప్రభువును విడిచి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే వాళ్ళు ఏం గుర్తుపట్టలేకపోతున్నారు? ఒక మనిషి చనిపోతే సమాధి నుండి ఒక్క మాటతోటి లేపాడే, ఇన్ని అద్భుత ఆశ్చర్యకార్యములు చేశాడే, మేము కూడా ఆయన ద్వారా అద్భుత ఆశ్చర్యకార్యములు చేసి దెయ్యములను వెళ్ళగొట్టామే, మరి చెప్పిన మాట ఎందుకు మనం వినకూడదు అని అనుకోలే. ఎప్పుడైతే నా రక్తము త్రాగి నా శరీరం తినిన వాడు నిత్య జీవం కలవాడని చెప్పేసరికి ఆయనను వెంబడిస్తున్నటువంటి 70 మంది శిష్యులు మళ్ళీ వెనుదిరిగి చూడకుండా వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నీ మనస్సాక్షి నీవు ఎవరనేది నీ గురించి తెలియజేస్తుంది.
చూడండి, మన మనస్సాక్షే నువ్వు ఎవరివి, క్రీస్తు వాడివా కాదన్నది తెలియజేస్తుంది. ఇప్పుడు మీరు గనక ఒకవేళ నిజాయితీగా లేని యెడల దానిని సరిచేసుకొనుటకు యథార్థమైన హృదయముతో, నీ యథార్థతతో ఇప్పుడు నీ చేతులు పైకెత్తి మరి చెప్పెదరా? ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ ఇప్పుడు మనం యథార్థత లేనట్లయితే, క్రీస్తు, నేను నా యొక్క చేతిని పైకెత్తుచున్నాను. ఎవరి వైపు నేను నా చేతులు ఎత్తుట లేదు, కానీ మీ వైపు నేను నా చేతులు ఎత్తుచున్నాను. నేను తప్పుగా ఉన్నాను, నన్ను మన్నించండి. ఇప్పుడు నేను నా యొక్క చేతిని పైకెత్తి మరి చెప్పబోచున్నాను. ఈ రాత్రి యేసు, నాపై దయ ఉంచుము, క్రీస్తు కొరకు నన్ను రక్షింపుము. నేను నశించిపోవుటకు కోరుట లేదండి. నా జీవిత పరమావధి అంతటిని నీవే నాకు అనుగ్రహించి ఉన్నావు. దాన్ని నేను తిరస్కరించి విసర్జించి వేయటం ఎంతో ఘోరమైన కార్యము. ఈ సమయమున మేలిమి వంటి సువర్ణపు తరుణమును కలిగి ఉండి ప్రకాశించుచున్న ఎర్రని దీపపు కాంతులు ప్రతి చోట నా కనులారా నిజముగా నేను చూచుచున్నానయ్యా. మరియు ప్రభువు యొక్క రాకడకై ఆయన వాగ్దానం చేసిన ఈ సూచనలు, మరి వ్యాధిగ్రస్తులు స్వస్థపరచుట, మరి చనిపోయిన వారు లేపుట, ఆయన దెయ్యములను వెళ్ళగొట్టుచు చిన్న గుంపు ప్రజలుగా ఉండుట నేను చూస్తా ఉన్నా. కాబట్టి నన్ను మన్నించుము అని మనం చెప్పవలసిన బాధ్యత ఈ దినము ఉన్నదండి. హల్లెలూయా. మనము కూడా దీన మనస్సుతో ఉండాలి. ప్రపంచము మనల్ని ఎంత పరిహసించినా మనం చాలా తక్కువ సంఖ్యలో ఒక గుంపుగా మనం ఉండేదము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నన్ను మన్నించండి ప్రభువా అని మనము పూర్ణ మనస్సుతో చెప్పగలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. దూతలు మనల్ని సందర్శిస్తాయి. అప్పుడు దేవునితో మనం యథార్థంగా ఉంటాం. దేవునితో మనము, మనతో ఆయన ఏక మనస్సు, ఏక పట్టణ స్థలమై ఉంటాము. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించును గాక. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం.